ఇంట్లో వెండి ఏనుగు విగ్రహాలను పెడితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి? జీవితంలో సమస్యలు రావడం అనేది సర్వసాధారణం. ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపారం, కుటుంబంలో కలహాలు, ప్రశాంతత లేకపోవడం, ఇలా అనేక సమస్యలతో బాధపడుతుంటారు. కానీ ఈ సమస్యల నుంచి బయటపడేందుకు వెండి ఏనుగులు బొమ్మలు ఇంట్లో పెట్టుకుంటే ఎంతో మేలు చేస్తుంది. vastushastra ప్రకారం వెండి ఏనుగులను ఇంట్లో పెట్టుకోవడం వల్ల అనేక సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. మీరు చేసే పనిలో విజయాలు కూడా సాధించవచ్చు. వెండి ఏనుగు విగ్రహాలను ఏ దిక్కులో అయినా ఉంచుకోవచ్చు. ఎవరికి తోచినంత విధంగా ఏనుగు బొమ్మలను ఇంట్లో ఉంచవచ్చు. అయితే ఒక్కో దిశకు అనేక రకాల ప్రాధాన్యతలు ఉంటాయి. వెండి ఏనుగు బొమ్మలను ఇంట్లో ఉత్తరం దిక్కులో పెడితే అన్ని రకాల వాస్తు దోషాలు తొలగిపోవడమే కాకుండా అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడతారు. ఇంట్లోని దేవుడి గదిలో వెండి ఏనుగు బొమ్మలు పెడితే ఆర్థిక సమస్యలు తీరి ఐశ్వర్యవంతులు అవుతారట. అలాగే ఆఫీసులో, వ్యాపార స్థలంలో వెండి ఏనుగులను పెట్టుకుంటే ఉద్యోగాల్లో వచ్చే చికాకులు, వ్యాపారంలో ఉండే సమస్యలు తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.